హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ ఆవకాయ చూపిస్తానండి. సమ్మర్ అంటే మనకి గుర్తొచ్చేది ఖచ్చితంగా మామిడికాయ ఆవకాయ కదా, అందరింట్లో పెడుతూ ఉంటారు. సో ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా ఈ ఆవకాయ కరెక్ట్ కొలతలతో చూపిస్తానండి. ఇలా కనుక చేసుకున్నారంటే సంవత్సరం పొడవునా రంగు మారకుండా అదే రుచితోనే చాలా బాగుంటుంది ఊరగాయ. నేనైతే ఇక్కడ ఒక 20 కాయలు తీసుకున్నానండి, స్మాల్ సైజ్వి. ఇవన్నీ కూడా టెంకతో సహా కొట్టించుకొని వచ్చాను మార్కెట్లోనే. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వీటిని కట్ చేసుకున్న తర్వాత మనకి పైన ఒక లేయర్ ఉంటుందండి ఈ మొట్ట మీద. సో అదంతా కూడా ఆ లేయర్ తీసేసి ఒక డ్రై క్లాత్తో బాగా తుడిచిపెట్టేసుకొని మనము ఫ్యాన్ గాలికి ముందు రోజు బాగా ఆరబెట్టేసుకోవాలి. ఎక్కడే కానీ తడి అనేది లేకుండా చూసుకోండి. ఇక్కడ నేను ఈ కప్పుతో 6 కప్పుల మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. మనకి 6 కప్పుల మామిడికాయ ముక్కలతో ఒక కప్పు వచ్చేసి సాల్ట్ వేస్తున్నానండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే మనకి మూడో రోజు మళ్ళీ కలుపుకోవచ్చు. అలాగే ఒక కప్పు వచ్చేసి ఆవపిండి తీసుకున్నానండి. అలాగే పావు కప్పు వచ్చేసి మనకి మెంతిపిండి, ఒక కప్పు వచ్చేసి మిర్చి పౌడర్ అండి. ఇది కొంచెం స్పైసీగా ఉంది. నేను మిరపకాయలు మిషన్కి ఆడించుకొని ఇలా పొడి కొట్టుకున్నాను, చాలా స్పైసీగా ఉంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ 1 కప్ అయితే ఫుల్ వేశాను. అలాగే మనకి పల్లి నూనె అండి, పల్లి నూనె పచ్చిదే, కాచిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ప్రాసెస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము మామిడికాయ ముక్కలన్నీ కూడా ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు 1 by 1 ఒకటి ఒకటి కలుపుకుందాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఆవపిండి వేస్తున్నానండి. ఇగోండి, మామిడికాయ ముక్కల మీద అంతా కూడా ఇలా బాగా పట్టే విధంగా ఆవపిండి వేసుకోవాలి. ఇవి వేయించిన అవసరం లేదండి, మనకి అలాగే పచ్చివే మిక్సీకి పట్టేసుకొని వేసుకోవచ్చు. ఇగోండి, ఆవపిండి వేసేసాను. ఇప్పుడు పావు కప్పు వచ్చేసి మెంతిపిండి వేస్తున్నానండి. ఇవన్నీ కూడా కొద్దిగా వేయించుకొనైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పచ్చివైనా కూడా మిక్సీకి పట్టేసుకొని పొడి చేసుకొని అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పచ్చివే పొడి చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే 1 కప్పు వచ్చేసి మిర్చి పౌడర్ వేస్తున్నానండి. ఈ కప్పుతో ఫుల్ కప్పు వేస్తున్నానండి. ఫుల్గా తీసుకుంటే కింద పడుతుందని చెప్పేసి కొంచెం నేను పక్కకు ఉంచాను, అది కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఈ కప్పుతో ఫుల్గా వేసాను. ఇది మీరు కారంని బట్టి మీరు 3 మ్యాంగోస్ వేసుకున్నారంటే ఒక 2 కప్స్ అయితే మనకి మిర్చి పౌడరు సరిపోతుందండి.
ఇప్పుడు 1 కప్ వచ్చేసి సాల్ట్ వేస్తున్నానండి. మళ్ళీ మనము ఇదంతా కలిపాక మూడో రోజు మళ్ళీ ఒకసారి సాల్ట్ అది చూసుకుంటాం కాబట్టి తర్వాత అయినా కలుపుకోవచ్చు. ముందే కలిపామనుకోండి మామిడికాయ ముక్కలన్నీ కూడా ఉప్పగా అయిపోతాయి. ఇప్పుడు ఇదంతా కూడా మామిడికాయ ముక్కలకి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి అడుగు నుండి. ఇగోండి ఇలా కలుపుకుంటూ రావాలి. మనం వేసిన ఇవన్నీ కూడా బాగా మామిడికాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుకుంటూ రావాలి. ఫస్ట్ టైం అండి నేను ఇంత క్వాంటిటీ పెట్టడము. లాస్ట్ టైం కూడా మనకి వీడియో ఉందండి, కాకపోతే అప్పుడు 10 కాయల వరకు పెట్టాను. ఇప్పుడైతే ఒక 20 కాయల దాకా పెడుతున్నాను. చాలా ఈజీ అండి. ఊరగాయ పెట్టడానికి చాలామంది భయపడుతూ ఉంటారు, అది పాడైపోతుందేమో అని. సో మనము కరెక్ట్ కొలతలతో పెట్టామంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నానండి. ఇది ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు పసుపు అన్నది. పసుపు వేసిన తర్వాత మరొకసారి కలుపుకుంటున్నాను. ఇగోండి మనకి ఈ మామిడికాయ ముక్కలకి అంత బాగా పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ పల్లి నూనె వేస్తున్నానండి. ఒక ప్యాకెట్ అంతా కూడా వేస్తున్నాను. ఇది కూడా మనము వేడి చేయని అవసరం లేదండి, ఇలాగే పచ్చి నూనెనే వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా కూడా బాగా ముక్కల మీద వేసుకుంటూ కలుపుకుంటూ రావాలి. ఇగోండి ఒక ప్యాకెట్ అంతా వేసేసాను. ఇది మనకి ఊరే కొద్దీ కూడా ఆయిల్ బాగా ఎక్కువ అవుతుందండి. మామిడికాయ దెబ్బ ఊరే కొద్దీ ఒక 3 డేస్ తర్వాత చూసారంటే దీనికి డబల్ అవుతుందండి ఆయిల్. కాబట్టి నేను ఒక ప్యాకెట్ మాత్రమే వేసాను. ఇగోండి ఇలా అడుగు నుంచి ఆయిల్ అంతా కూడా బాగా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇందులో మనము పల్లీ నూనె అయినా కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి, అది మన ఇష్టము. ఇగోండి బాగా ఆయిల్ అంతా కూడా ముక్కలకు పట్టే విధంగా ఇలా కలుపుకున్నాను.
ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర జాడీ లాంటిది ఉంటే జాడీకి తీసి పెట్టుకోండి. నేను ఇక్కడైతే ప్లాస్టిక్ బాక్స్లోకి తీసి పెట్టుకుంటున్నానండి. ఎవ్రీ ఇయర్ అనుకుంటాను ఒక జాడీ తీసుకుందామని, అస్సలు గుర్తే ఉండదన్నమాట. సో ఈసారి ఎట్లయినా కూడా జాడీ తీసుకోవాలండి. ఫస్ట్ అయితే బాక్స్లో వేసేస్తున్నాను. 3 డేస్ తర్వాత ఒకసారి సాల్ట్ అది చూసుకొని తర్వాత జాడీకి తీసి పెట్టుకుంటాను. ఇగోండి, ఇదంతా కూడా ఇలా డబ్బాకి వేసుకుంటున్నాను. వెల్లుల్లి తినే వాళ్ళైతే వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వెల్లుల్లి వేయలేదండి. ఇగోండి, మొత్తం అంతా కూడా డబ్బాకి ఇలా తీసేసుకుంటున్నాను. నేనైతే ఊరగాయ అంతా కూడా చేత్తోనే కలిపానండి. మీకు చెయ్యి ఒకవేళ మండుతుంది అనిపిస్తే మీరు చేతికి ఏదైనా కవర్ లాంటిది ఏదైనా కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇగోండి, మొత్తం అంతా డబ్బాకైతే తీసి పెట్టేసుకుంటున్నాను. ఇలా కనుక చేశారంటే కరెక్ట్ కొలతలతో మనకి 1 ఇయర్ పాటు కూడా నిలవ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఎండలు ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు ఊరగాయని మనకి ఏసీ రూమ్లో కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి రూమ్లో పెట్టుకున్నామంటే రూమ్ టెంపరేచర్కి ఊరగాయ ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటుందండి. ఇగోండి, ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. మూడో రోజు ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకొని వేసుకోవచ్చు. కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం ఈ కారము స్పైసీగా ఉంది కాబట్టి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Next వీడియోలో మరొక రెసిపీతో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.